Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. ఉండదా మరి? నువ్వేమో పెళ్లి చేసుకోను అన్నావంట. ఇక నీ చెల్లి మొదలుపెట్టింది రాగం, నా అన్నయ్య పెళ్లి చేసుకుంటేనే నేను పెళ్లి చేసుకుంటాను అని. విని విని ఎలా కోపం వస్తుందంటే నాకు, నేనే అమ్మాయిని అయితే నిన్ను పెళ్లి చేసుకుందాం అనిపించింది. అంత కోపం వచ్చింది తెలుసా? ఆ మాటకు భార్గవ్ పగలబడి మరీ నవ్వుతూ ఉంటాడు. భార్గవ్ నవ్వుతుంటే సాత్విక్ ఉడుక్కుంటూ పక్కన కూర్చొని, నా బాధ నీకు నవ్వులాటగా ఉందా బావా? నా పరిస్థితుల్లో నువ్వుంటే తెలిసేది ఆ బాధ ఎలా ఉంటుందో అని అన్నాడు. అతి కష్టం మీద నవ్వు ఆపుకుంటూ, నేను నీలా బ్రతిమిలాడి బుజ్జగించి పెళ్ళికి ఒప్పుకో అనే టైప్ అయితే కాదులే బావా అని అంటాడు. మరి ఏం చేస్తారో బావగారు అని సాగదీస్తూ అడిగాడు సాత్విక్. డైరెక్ట్గా అటాక్లోనికి దిగిపోవటమే, అప్పుడు సచ్చినట్టు ఒప్పుకుంటుంది. అయినా నన్ను కాదనేది ఎవరు, ఇంకా ఈ భూప్రపంచంలో ఎక్కడా పుట్టలేదులే అని స్టైల్గా చెప్తాడు. సాత్విక్ అనుమానంగా భార్గవ్ వైపు చూస్తే, కొంపతీసి మా చెల్లితో తప్పు బావా తప్పు, చెల్లి గురించి అలా మాట్లాడొచ్చా, చెంపలేసుకో. మీ చెల్లి అంత దూరం తీసుకొని పోలేదులే, నువ్వు నా పెళ్ళాం అనగానే నువ్వే నా మొగుడు అని అనేసింది. ఇక మా లైన్ క్లియర్ అయిపోయింది. అప్పుడే ఆ రూమ్ దగ్గరకు భార్గవి వస్తుంది అని గమనించిన సాత్విక్, అంటే ఇప్పటి వరకు నువ్వు మా చెల్లికి I love you కూడా చెప్పలేదా బావా అని ఆశ్చర్యం నటిస్తూ అడిగాడు సాత్విక్. చూడు బావా కమ్ బావమరిది, మనం ఎప్పుడు I love you అంటూ వాళ్ళ వెంట పడకూడదు. అప్పుడు వాళ్ళు వాళ్ళ చీర కొంగు ఉంది కదా, దానికి కట్టేసి ఆడించుకుంటారు. కాబట్టి మనమే మన మొలతాడికి వాళ్ళని కట్టేయాలి, అప్పుడు మనం చెప్పినట్టు వాళ్ళు వింటారు అని అన్నాడు. భార్గవి నోరు తెరుచుకుని ఆ మాటలన్నీ వింటూ ఉంది. మరి ఇప్పుడు నువ్వు మా చెల్లి చీర కొంగు పట్టుకుని తిరుగుతావా బావా, లేదంటే మా చెల్లి నీ మొలతాడు పట్టుకొని తిరుగుతుందా బావా అని సాగదీస్తూ అడుగుతాడు సాత్విక్. నీ చెల్లి చీర కొంగు పట్టుకోవాల్సిన అవసరం నాకేంటి, నీ చెల్లె నేను చెప్పింది చేస్తూ నా వెనక తోకలా తిరుగుతుంది అని తెగ బిల్డప్ ఇస్తూ చెప్తాడు భార్గవ్. అదేంటి బావా మరి నా చెల్లిని అంత తక్కువ చేసి మాట్లాడుతున్నావు అని అన్నాడు సాత్విక్.
తక్కువని కాదు, అసలు దానికి తెలివి ఉందా? నేను నువ్వు నా పెళ్ళాం అనగానే 2 రోజుల తర్వాత వచ్చి నువ్వే నా మొగుడు అంటూ ఎవరైనా అంటారా? అది తింగరమేళం కాబట్టి అన్నది. నేను కాబట్టి దాని తింగరతనాన్ని భరిస్తున్నాను. అసలు తింగరది అంత పెద్ద కంపెనీని ఎలా రన్ చేస్తుందో ఇప్పటికీ నాకు డౌటే బావా తెలుసా అని అన్నాడు భార్గవ్. చిన్నప్పటి నుంచి నాకు కూడా ఇదే డౌట్ బావా, కానీ అందరూ నాకంటే అదే తెలివిగలది అనేవాళ్ళు. సర్లే బావా, ఎంతైనా ప్రేమించావు కదా, జాగ్రత్తగా చూసుకో నా తింగరి చెల్లిని అని భార్గవి వైపు ఒక కన్నుతో చూస్తూనే అన్నాడు సాత్విక్. ఆ మాటకి తెగ మురిసిపోతూ మెలికలు తిరుగుతూ ఉంటాడు భార్గవ్. అదేంటి బావా, మా చెల్లెలుని బాగా చూసుకోమంటే నువ్వు తెగ మెలికలు తిరుగుతున్నావు, ఏంటి విషయం అని అడిగాడు సాత్విక్. ఎందుకు అనేది ఇప్పుడు మా చెల్లి దగ్గరకు పోతే నీకు తెలుస్తుందిలే బావా. అయినా నువ్వేంటి ఇక్కడ ఉండి నాతో సోది ముచ్చట్లు పెడుతున్నావు, వెళ్ళు, అక్కడ నా చెల్లి నీకోసం వెయిటింగ్, ఓ బావా అని అన్నాడు భార్గవ్. నా కోసం నీ చెల్లెలు అక్కడ వెయిటింగ్ అయితే ఇక్కడ నా చెల్లి నీకోసమే వెయిటింగ్ అని భార్గవ్ తలని భార్గవి వైపు తిప్పుతాడు. అంతే, అప్పటి వరకు లొడలొడ వాగిన నోరు కాస్త మూతబడిపోతుంది. భార్గవి కోపంగా తన చీర కొంగుని బొడ్డులో దోపుకొని నడుం మీద రెండు చేతులు పెట్టుకొని, ఒరేయ్ అన్నా, అక్కడ నీకోసం భాషిత వెయిట్ చేస్తుంది, వెళ్ళిపో ఇక్కడి నుంచి త్వరగా అని అంటుంది. ఓకే ఓకే, మీ ఇద్దరి మధ్యలో నేనెందుకు, మీరు మీరు చూసుకోండి అన్నట్లుగా అక్కడ నుంచి వెళ్ళిపోతూ ఉంటే, ఆగు బావా నేను కూడా వస్తున్నాను, చిన్న పని ఉంది నీతో అంటూ భార్గవ్ అక్కడ నుంచి తప్పించుకోవాలి అని ట్రై చేశాడు. అతడికి చేతిని అద్దం పెట్టి, నువ్వు ఎక్కడికి, మొగుడు పెళ్ళాలుగా మనమున్నాం కదా, మనం చూసుకుందాం అంటే కింద అమ్మ వాళ్ళు పిలుస్తున్నారు, నేను మరలా వస్తాను అంటూ ఆమె నుంచి తప్పించుకోవాలి అని చూస్తాడు. కానీ ఆమె మాత్రం కోపంగా అమ్మోరిలా అతడి వైపే చూస్తూ ఉంటుంది. ఏంటే అలా చూస్తున్నావు అని భయంగా ఒక్కొక్క అడుగు వెనక్కి వేస్తూ ఉంటాడు భార్గవ్. ఏంటి, నేను తింగరి దానినా? నువ్వు నన్ను పెళ్ళాం అని అనగానే నేను నువ్వే నా మొగుడు అంటూ నీ వెనక కుక్కల తోకూపుకుంటూ వచ్చానా? నేను నీ మొలతాడు పట్టుకొని తిరుగుతానా? ఏది ఇప్పుడు చెప్పు, ఆ మాటలన్నీ వింటాను అని అన్నది. బయటికి వెళ్ళిన సాత్విక్ మరలా లోపలికి తొంగి చూస్తూ, ఇంకా చాలా అన్నాడు భార్గవి నీ గురించి అని అన్నాడు సాత్విక్. నువ్వింకా పోలేదా బావా అంటూ పక్కనే ఉన్న పిల్లో తీసుకుని సాత్విక్ మీదకు విసురుతాడు. సాత్విక్ అక్కడి నుంచి తప్పించుకుని దుర్గా వాళ్ళు పిలవటంతో అక్కడికి వెళ్ళిపోతాడు.
కోపంగా చూస్తూ ఉన్న భార్గవి దగ్గరకు అడుగులో అడుగు వేసుకుంటూ, అది కాదు, నేను ఎంతైనా నీ బీ స్క్వేర్ని కదా, ఏదో మీ అన్న భయపడుతూ ఉంటే ధైర్యం కోసం అలా నాలుగు మాటలు చెప్పాను అంతే అంతే అంటూ ఆమె చీర కొంగు పట్టుకొని నలిపేస్తూ అన్నాడు భార్గవ్. అతని చేతిలో నుండి ఆమె చీర కొంగు లాగేసుకుంటూ, నాకు తెలుసు ఎంతైనా నీది పోలీస్ బుద్ధి కదా, ఎక్కడ ఎలా మాట్లాడాలో బాగా తెలుసులే అని కోపంగా చేతిని అతని మీదకు ఎత్తుతుంది పిడికిలి బిగించి. వెంటనే ఆమె చేతిని పట్టుకొని ముద్దు పెట్టుకొని అనుత్యధికంగా తనకి క్లియర్గా కనిపిస్తూ ఉన్న ఆమె నడుం మీద ఒక చేతిని వేసి బంగారం అంటూ సాగదీస్తూ పిలిచాడు. అంతే, భార్గవి అతడి పిలుపుకి అతడి చేతి స్పర్శకి ఐస్ అయిపోయింది. నోట్లో నుంచి మాట కరువైపోయింది. నువ్వంటే నాకు చాలా ప్రేమ ఉంది కదా, మరి నువ్వు కూడా నన్ను ఇలా అపార్థం చేసుకుంటే ఎలా బంగారం అని ఆమె మెడ మీద పెదవులతో రాస్తూ అన్నాడు. కరెక్ట్గా అప్పుడే కింద నుంచి స్వరూప భార్గవి అని పిలవటంతో అతని నుండి దూరం జరిగి, అమ్మో నువ్వు పెద్ద మాయలోడివిరా బాబోయ్, ఎంత కోపంగా ఉన్నానో నీ మీద, నువ్వు నన్ను ఇట్టే మాయ చేసేసావు, నీతో నా వల్ల కాదు బాబోయ్ అని స్పీడ్గా తన తల్లి దగ్గరకు వెళ్ళిపోయింది. భార్గవ్ కూడా నవ్వుకుంటూ భార్గవి వెనక్కి కిందకు వచ్చాడు. భాషిత సాత్విక్ ఇద్దరి చేత గర్భధాన పూజ చేయించి ముందుగా సాత్విక్ని రూమ్లోనికి పంపిస్తారు. ఆ తర్వాత 5 నిమిషాలు గ్యాప్లో భాషితను రూమ్లోనికి పంపిస్తారు. అప్పటి వరకు చాలా ఆనందంగా తల పైకెత్తి అందరితో మాట్లాడుతూ ఉన్న ఆమె ఒక్కసారిగా ఆ రూమ్లోనికి అడుగుపెట్టిన మరుక్షణం తనకే తెలియకుండా ఆటోమేటిక్గా తల కిందకు వాలిపోయింది. అతని వైపు చూడాలి అంటేనే ఎక్కడ లేని సిగ్గు ముంచుకొని వచ్చేస్తూ కనురెప్పలు భారమై నేను తెరవను అని మారం చేస్తూ ఉన్నాయి. టెన్షన్తో చిరుచెమటలు పట్టేస్తూ చేతిలో ఉన్న గ్లాస్ వణుకుతూ అతి కష్టం మీద తలను పైకెత్తింది తన ప్రాణవల్లభుడిని చూడటానికి భాషిత. తన ఆలోచనలకు అన్నింటికీ విరుద్ధంగా అక్కడ సాత్విక్ ఏదో డీప్గా ఆలోచిస్తూ కనిపించాడు. అప్పటి వరకు సాత్విక్తో ఎలా ఉండాలి అని సిగ్గుపడుతూ ఉన్న ఆమె ఒక్కసారిగా అతను తనని పట్టించుకోకుండా ఉండకపోవటంతో ఉక్రోషంతో పాల గ్లాస్ని పక్కన పెట్టి, ఏం ఆలోచిస్తున్నారు మీరు? నేను ఇంత అందంగా రెడీ అయ్యి మీ దగ్గరకు వస్తే కనీసం నన్ను చూడటం లేదు, పట్టించుకోవటం లేదు, ఇదేమైనా న్యాయంగా ఉందా నీకు అని అన్నది. ఆమెను పైనుండి కింద వరకు చూసి తెల్లటి చీరలో ఇంతకుముందు తనని చూసిన అందానికంటే కూడా రెట్టింపు అందంతో కనిపిస్తూ ఉంటుంది. కానీ అవి ఏమీ పట్టించుకోకుండా తను మరలా ఆలోచనలో పడిపోతాడు.
ఏంటి నేను ఇక్కడ మాట్లాడుతుంటే మీరేం ఆలోచిస్తున్నారు, దేని గురించి అంతగా ఆలోచిస్తున్నారు అని అతని పక్కన కూర్చుంటుంది. ఏమీ లేదు, మీ అన్న మాటలు గుర్తుకు వచ్చాయి. రేపటి నుంచి నేను నీ కొంగు పట్టుకొని తిరగాలా, లేదంటే నువ్వు నా మాట వింటూ భర్త చాటు భార్యలా ఉంటావా, మనిద్దరి పొజిషన్స్ ఎలా ఉంటాయా అని ఆలోచిస్తున్నాను అని అన్నది. మా అన్న చెప్పటం మీరు వినటం సరిపోయింది. ఎప్పుడు కూడా భార్యాభర్త అంటే ఒకరి వెనక ఒకరు ఉండటం కాదు, ఒకరి పక్కన ఒకరు తోడుగా నిలుస్తూ, ఒకరి మాటకు ఒకరు ధైర్యాన్నిస్తూ, ఒకరి అడుగులో ఒకరు తోడుగా ఉన్నాను అంటూ నమ్మకాన్ని కల్పిస్తూ జీవితంలో ముందుకు సాగటమే భార్యాభర్తల బంధం. అటువంటిది మా అన్నయ్య ఏదో మిమ్మల్ని ఆట పట్టిస్తూ ఆ మాటలు అంటే ఆ మాటలనే పట్టుకొని మీరు ఇలా ఆలోచనలో పడిపోయి ఫస్ట్ నైట్ రూమ్లో నేను అందంగా రెడీ అయ్యి మీ దగ్గరకు వస్తే నన్ను పట్టించుకోకుండా వదిలేయటం నాకేమీ నచ్చలేదు అని ఫేస్ పక్కకు తిప్పుకుంటుంది. అప్పటి వరకు ఆలోచనలో ఉన్న సాత్విక్ ఆమె చీర కొంగు చాటు నుంచి కనిపిస్తున్న ఆమె నడుం మీద చేతులు వేసి బెడ్ మీద పడుకోబెట్టి ఆమె గుండెల మీద తలపెట్టుకొని, నీ మాట ఏంటో వినాలి అని అలా అన్నాను అంతే అంటూ నవ్వుతూ ఆమె గుండెల మీద ముద్దు పెడతాడు. అప్పటి వరకు ఇలా ఆలోచనలతోనే టైం వేస్ట్ చేస్తాడు అనుకున్న తన భర్త మొదటి అడుగు వేయటంతో సిగ్గు మొగ్గలై కళ్ళు ఆటోమేటిక్గా మూసుకుంటాయి. ఆమె గుండెల మీద నుంచి నేరుగా నాభి దగ్గరకు వచ్చి అక్కడ పంటిఘాట్లు వేసి, నీకు ఒక విషయం తెలుసా? చిన్నప్పుడు మా అమ్మ గుండెల మీద పడుకుంటూ కథలు చెప్తూ ఉంటే వింటూ నిద్రపోయేవాడిని. ఆ తర్వాత మేము ఇక్కడికి వచ్చాం. ఇక్కడికి వచ్చిన తర్వాత మా అమ్మ డబ్బు, స్టేటస్ అంటూ మమ్మల్ని సపరేట్ రూమ్లో ఉంచింది. ఆ రోజు నుంచి నాకు మా అమ్మ దగ్గర పడుకునే అవకాశం రాలేదు. ఆ తర్వాత వయసు పెరగటంతో ఇక అంత చనువు కూడా నేను అమ్మ దగ్గర తీసుకోలేకపోయాను. ఒకరోజు అమ్మని అడిగాను, ఊర్లో ఉన్నప్పుడు నువ్వు నన్ను పక్కన పడుకోబెట్టుకొని కథలు చెప్పేదానివి, మరి ఇప్పుడు ఎందుకు చెప్పటం లేదు అని. అప్పుడు అమ్మ నాకు చెప్పింది, రేపు నీకు పెళ్ళైన తర్వాత పెళ్ళాం వస్తుంది కదా, అప్పుడు నీ పక్కనే ఉంటుంది అని. ఆ వయసులో నాకు అర్థం కాలేదు అని ఒక ఫీల్తో చెప్తూ వెంటనే ఇదిగో ఇప్పుడు ఇలా తెలిసి వచ్చింది అంటూ తన ముక్కుతో ఆమె నాభి మీద కితకితలు పెడుతూ ఉన్నాడు.